Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
BRS అధినేత కేసీఆర్ కు పవర్ కమిషన్ నోటీసులు ఇచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఛత్తీస్గఢ్తో జరిగిన విద్యుత్ ఒప్పందాలలో తన పాత్రను తెలియచేయాలి అంటూ కేసీఆర్ కు నోటీసులు జారీ చేసింది. జూన్ 15వ తేదీలోపు సమాధానం ఇవ్వాలని కోరింది. అయితే వివరణ ఇచ్చేందుకు జూలై 30 వరకు సమయం కావాలని కేసీఆర్ అడిగినట్టు తెలుస్తోంది. ఒకవేళ కేసీఆర్ ఇచ్చే వివరణను బట్టి నేరుగా విచారణకు పిలిచే అవకాశాలున్నాయి. ఆయన ఇచ్చే సమాధానం సంతృప్తిగా లేకపోతే ప్రత్యక్ష విచారణకు పిలుస్తామని పవర్ కమిషన్ సంకేతాలిస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో విద్యుత్ కొనుగోళ్లలో అవకతవకలు జరిగాయని పేర్కొంటూ జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ నియమించింది తెలంగాణ సర్కార్. ఈ క్రమంలో విచారణ చేపట్టిన పవర్ కమిషన్ గత 2 రోజులుగా బీఆర్ఎస్ హయాంలో పనిచేసిన కొందరు అధికారుల్ని విచారణకు పిలిచి కీలకాంశాలపై ప్రశ్నించింది. నిన్న మాజీ సీఎండీ ప్రభాకర్ రావును ప్రశ్నించిన జస్టిస్ నరసింహారెడ్డి ఇవాళ మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ఏకంగా 45 డేస్ టైం అడిగారు, దీనికి కమిషన్ ఒప్పుకుంటుందా? అండ్ ఇప్పటిదాకా ఎంక్వైరీ చేసిన అధికారుల నుంచి వచ్చిన ఇన్పుట్స్ని బట్టి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుస్తోందా?
తెలంగాణలో పవర్ పర్చేజ్కి సంబంధించిన జరిగిన ఒప్పందాల్లో దాంతోపాటుగా భద్రాద్రి పవర్ స్టేషన్, అలాగే Yadadri power station, thermal power station, ఈ రెండు పవర్ స్టేషన్లు ఛత్తీస్గఢ్తో జరిగిన పవర్ ఒప్పందం, దీంట్లో అవకతవకలు జరిగాయని భావించిన ప్రభుత్వం న్యాయ విచారణ కోరటంతో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి అధ్యక్షతన సింగిల్ బెంచ్తో ఒక కమిషన్ ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే కమిషన్ పలువురు విద్యుత్ అధికారులకు, ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉన్నత స్థాయి అధికారులతో పాటు అందరికీ కూడా నోటీసులు జారీ చేసింది. అందులో భాగంగానే అప్పటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, కె చంద్రశేఖరరావు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏప్రిల్లో నోటీసులు సర్వ్ చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తం 25 మందికి నోటీసులు సర్వ్ చేసి అందులో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఉన్నారు. అయితే ఈ విచారణలో భాగంగా అధికారుల నుంచి సమాచారం సేకరిస్తున్నప్పుడు అసలు ఏదైనా పవర్ పర్చేజ్కి సంబంధించిన ఒప్పందాలు కానీ, కొత్త పవర్ ప్లాంట్లు, పవర్ స్టేషన్లు నిర్మించేటప్పుడు జెన్కో సంప్రదింపులు జరుపుతుంది, ఏదైనా మొత్తం వ్యవహారాలను చూస్తుంది. కానీ జెన్కోకు సంబంధం లేకుండానే అప్పటి ప్రభుత్వాలే ఈ మూడు నిర్ణయాలంటే యాదాద్రి పవర్ ప్లాంట్ని, భద్రాద్రి థర్మల్ పవర్ని, ఛత్తీస్గఢ్తో పవర్ ఒప్పందానికి సంబంధించిన మాత్రం అప్పటి ప్రభుత్వం మాత్రమే నిర్ణయం తీసుకుంది. జెన్కోకు సంబంధం లేకుండా పై అధికారుల లేదంటే పైన ఉన్న ప్రభుత్వాలు చెప్పినట్టుగానే మేము నడుచుకున్నాం తప్ప అందులో మా పాత్ర లేదు అన్నట్టుగా చేసి నిన్న మాజీ సీఎండి అంటే 2014 నుంచి కూడా మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే వరకు ఎనర్జీ డిపార్ట్మెంట్కి ఎండీగా ఉన్న, సీఎండీగా ఉన్న ప్రభాకర్ రావును కూడా విచారించడం జరిగింది. అందులో చాలా విషయాలను ప్రభాకర్ రావు నుంచి సేకరించింది, మరికొన్ని విషయాలు కూడా సేకరించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్తో జరిగిన పవర్ ఒప్పందం సంబంధించిన అంశం ఏదైతే ఉందో 2014లో అత్యవసర పరిస్థితుల్లో పవర్కి సంబంధించి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో కొనుగోలుకు ఒప్పందం జరిగింది. అయితే కమిషన్ విచారణ జరుపుతున్న టైంలో 2014లో ఒప్పందం జరిగితే అసలు ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణకి పవర్ని అమ్మకానికి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం దగ్గర అసలు పవర్ లేనే లేదు, అసలు పవర్ స్టేషన్ కూడా లేదు. అక్కడ పవర్ లేకుండానే అత్యవసరంగా దాంతోనే ఛత్తీస్గఢ్ నుంచి మాత్రమే పవర్ కొనుగోలు చేయడానికి ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం జరిగిన తర్వాతనే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అక్కడ ఓ పవర్ ప్లాంట్ను నిర్మించింది. దాని తర్వాత 2017లో పవర్ని తెలంగాణకి సప్లై చేసింది. మొత్తం మొదట 1000 మెగావాట్లు, ఆ తర్వాత ఇంకో 1000, మొత్తం 2000 మెగావాట్లకు సంబంధించి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం జరిగితే కనీసం 2017లో అంటే 2014 నుంచి 2017 వరకు 3-4 ఏళ్ల తర్వాత కనీసం మొదట ఒప్పందం ప్రకారం 1000 మెగావాట్ల విద్యుత్ను కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నుంచి ఇక్కడికి సప్లై జరగలేదు. ఇది ప్రధానంగా ఇక్కడ ఎందుకు అంటే అధికారులు చెప్పినప్పుడు విద్యుత్ కొనుగోలు విద్యుత్కి సంబంధించి తీవ్రమైన లోటు ఉండటంతో అత్యవసర పరిస్థితుల్లో ఈ ఒప్పందాలు జరిగాయని చెప్తున్నారు. కానీ అసలు ఛత్తీస్గఢ్లో పవర్ ప్లాంటే లేనప్పుడు, పవర్ లేనప్పుడు ఎట్లా కొనుగోలు చేసేందుకు ఒప్పందం చూసుకుని ఇందులో అత్యవసరంగా తొందరపడి చేసేది ఏముంది, చాలా ఆలస్యం జరిగింది కదా. ఇంత సమయం ఉన్నప్పుడు ఓపెన్ మార్కెట్లో బిడ్లను నిర్వహించి ప్రభుత్వానికి ఎవరైతే చాలా తక్కువగా పవర్ని సప్లై చేస్తారో వాళ్ళ నుంచే కాకుండా అసలు పవర్ ప్లాంటే లేని ఛత్తీస్గఢ్ నుంచి ఎందుకు కొనుగోలు చేశారన్నప్పుడు ఇందులో పూర్తిగా కూడా జెన్కోకు కానీ అధికారులకు కానీ ప్రమేయం పూర్తిగా లేదు. పూర్తిగా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం అని అధికారులు చెప్పిన వివరణ ప్రకారమే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి నోటీసును సర్వ్ చేశారు. ఈ నెల 15లోగా వివరణ ఇవ్వాలని కేసీఆర్కి నోటీసులు ఇస్తే కేసీఆర్ జూలై 30 తారీఖు వరకు సమయం కావాలని కోరటం జరిగింది. కానీ ఈ యొక్క కమిషన్ మాత్రం ఈ నెల 15 లోపు సమాధానం వస్తే ఖచ్చితంగా దానికి విచారణ వేగవంతం జరగడానికి అవకాశం ఉంటుందని భావిస్తుంది. ఒకవేళ కేసీఆర్ నుంచి వచ్చిన రిప్లై సంతృప్తికరంగా ఉంటే ఓకే, సంతృప్తికరంగా లేదని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి భావిస్తే మాత్రం ఖచ్చితంగా ఏ స్థాయి అధికారినైనా విచారణకు అంటే ప్రత్యక్షంగా వచ్చి విచారణకు హాజరు కావాలని ఆదేశించే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో ఎవరిని కూడా మినహాయించేది లేదు. అందులో గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు అయి ఉండొచ్చు, మంత్రులు అయి ఉండొచ్చు, ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, ఏ స్థాయి అధికారి అయినా ఖచ్చితంగా పిలుస్తామని చెప్పింది.
Right
దీంతో పాటు భద్రాద్రి, యాదాద్రి రెండు పవర్ ప్లాంట్లలో కూడా అవకతవకలు జరిగి అత్యధిక ఖర్చును వెచ్చించి తక్కువ ఖర్చు వెచ్చించే అవకాశం ఉన్నా కూడా ఎందుకు ఇంత ఖర్చు వెచ్చించి రెండు ప్లాంట్లను నిర్మించారని మొత్తం ఈ మూడు అంశాల మీద సంబంధించి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి ఈ నెలాఖరులోగా విచారణ పూర్తి చేయాలని చూస్తున్నారు. కానీ కేసీఆర్ మాత్రం మరో నెల రోజుల సమయం కోరటంతో విచారణ ఎటువైపు వెళుతుంది, ఎటువంటి సమాధానం వస్తుంది, సమాధానానికి సంతృప్తి చెందుతుందా లేదా అనేది కూడా తదుపరిగా తెలియాల్సిన అంశం.
right right.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.